నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. శుక్రవారం పూజ చేసి మార్వాడి వ్యతిరేకంగా బందు పాటించడాన్ని తప్పు పట్టారు. ముందుగా రోహింగ్యాలను హైదరాబాద్ నుంచి పంపించాలని, ఆ తర్వాతనే మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని డిమాండ్ చేశారు.
వల్ల ఈరోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్కు పిలిపించడం జరిగింది. మేము ఒకటే కాంగ్రెస్ వాళ్ళకు మేము చెప్ చెప్తున్నాం ఏంటిదని అంటే, ముందు రోహింగ్యాలను గోబ్యాక్ అనండి. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి అక్రమంగా లవ్ జిహాద్ పేరు మీద వచ్చిన వాళ్ళను గోబ్యాక్ అనండి. అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి కూడా అక్రమంగా కొన్ని లక్షలాది మంది వచ్చి మరి భారతదేశంలో నివాసం ఉంటున్నారు. వీళ్ళందరినీ కూడా ముందు మన దేశం నుంచి బయటకు పంపుదాం. ఆ తర్వాత ఏదన్నా కానీ మీరు ఏంటిదంటే ప్రభుత్వము పాలన చేతగాక ప్రజలను ఇబ్బంది పెడుతూ ఏదో ఒక లొల్లి పెట్టి బీజేపీ పైన బద్లాం పెట్టి బీజేపీని బీజేపీకి వస్తున్న ఆదరణను చూసి తట్టుకోలేక ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలకు తెలిసిపోతున్నది. మేము మార్వాడి గోబ్యాక్ అంటే దానికి మేము వ్యతిరేకంగానే ఉన్నాము. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఎక్కడన్నా వ్యాపారాలు లీగల్గా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎక్కడన్నా నివాసం ఉండొచ్చు. దానికి మేము వ్యతిరేకమే. మార్వాడి గోబ్యాక్కు మేము మాత్రం వ్యతిరేకంగానే ఉన్నాం. కాబట్టి మేము కాంగ్రెస్ వాళ్ళు ఇదంతా కూడా మా మీద కుట్రలు పన్ని బీజేపీ ఆదరణను చూసి ఓర్వలేక ఇవన్నీ కూడా లేని చేస్తున్నారు. కాబట్టి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మీరు ప్రజా మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మంచి పరిపాలన చేయండి, అంతే తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేయకండి. మేము కాంగ్రెస్ వాళ్ళకు ఒకటే చెప్తున్నాము, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయండి, కానీ అవన్నీ పక్కన పెట్టి టైంపాస్ రాజకీయాలు మాత్రం చేయకండి. ప్రజలు ఊరుకోరు, మిమ్మల్ని ఊళ్ళల్లో కూడా తిరగనీయరు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఓయూలో మార్వాడి గోబ్యాక్ అనే ఒక నినాదాన్ని ఇచ్చారు. ఆ నినాదం కోసము బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నినాదం ఏంటిదంటే బీజేపీ పార్టీని బదలాం చేయాలి, మార్వాడీస్ అంటే బీజేపీకి సపోర్ట్ ఉంటారు అనేది, వాళ్ళకు బీజేపీకి సపోర్ట్ ఉంటారనే ఒక ఊహాగానాలతోని వీళ్ళు మార్వాడీలను ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి బయటకు పంపాలి పంపించాలనే ఒక ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.